Welcome to our channel. ముప్పై ఏళ్ళ తర్వాత ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో శని సూర్యులు తండ్రి కొడుకులుగా పరిగణిస్తారు. సూర్యుడు గౌరవము, ప్రతిష్ట మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడుగా, శనిని కర్మ, న్యాయం, సమకు అధిపతిగా చెప్తారు. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో శని సూర్యుల మధ్య సంయోగం జరుగుతుంది. ఈ యొక్క సంయోగము ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలో జరుగుతుంది. ఇది కొన్ని రాశుల వారికి మంచి రోజులు తీసుకువస్తుంది. కొత్త ఉద్యోగంతో పాటు అపారమైన సంపదను తీసుకువస్తుంది. శని సూర్యుల సంయోగం వీరికి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. మరియు తండ్రి కొడుకులు నైనా సూర్య శని గ్రహాల కలయిక కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరులో ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చే ఈ యొక్క యోగము ఏ రాశుల వారికి అద్భుతాలను ఇస్తుందంటే వృషభ రాశి వారు. శని సూర్యుల సంయోగం వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి పదకొండు ఇంటిలో శని సూర్య సంయోగం జరుగుతుంది. దీనివల్ల మీకు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. పెట్టుబడుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. మీ మీ పని ప్రశంసించబడుతుంది. మద్దతు లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. విదేశాలలో పనిచేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. వృషభ రాశి వారి జీవితంలో ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యకు సంబంధించి గ్రహమైన బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ రెండు వరకు కూడా మీ రెండు ఇంట్లో ఉంటుంది. మీకు సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉంటుంది. మీ ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి మీ మూడు ఇంటి ద్వారా ఉన్నత స్థానంలో సంచరిస్తుంది. ఇది కూడా ప్రయోజనకరమైనగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో మీ తొమ్మిది ఇంటిపైన బృహస్పతి కోణం మీ విద్యా కార్యకలాపాలను మరింత మద్దతిస్తుంది. పరిశోధన లేదా ఉన్నత విద్యా అధ్యయనాల్లో కూడా పాల్గొన్న విద్యార్థులు బృహస్పతి ఆశీర్వాదాల నుంచి గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. అన్ని విద్యార్థులకు కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. మెరుగైన ఫలితాలు పొందుతారు. బృహస్పతి స్థానం కూడా మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. కెరీర్లో గొప్ప యోగాలను పొందడానికి ఇది ఒక అద్భుత సమయము. వ్యాపారపరంగా కూడా లాభాలను చూడబోతూ ఉన్నారు. మీరు జాగ్రత్తగా మీరు తెలివిగా ముందుకు సాగితే మీరు ఎన్నో ఫలితాలను పొందుతారు. మీ పదవి ఇంటి అధిపతి కర్మ, వృత్తి, ఇల్లు, పదకొండు ఇంటి అధిపతి లాభాలు ఇల్లు, ఈ రెండు కూడా అనుకూలంగా ఉండడం వల్ల అద్భుతంగా పరిగణించబడుతుంది. మీ కృషికి అనులోపాతమాతంగా మంచి లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి సొంత ఇంటిని చూస్తున్న సొంత ఇంటి కల నెరవేరుతుంది. విదేశాల్లో స్థిరపడిన వారికి కూడా అనుకూలంగా ఉండబోతోంది. కెరీర్లో ముందుకు దూసుకుపోబోతూ ఉన్నారు. ఉద్యోగ పరిస్థితి కూడా స్థిరంగా మరియు మద్దతుగా ఉంటుంది. ఎటువంటి పెద్ద ఇబ్బందులు పాదుకునే అవకాశం అయితే లేదు. కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. బృహస్పతి ప్రభావం బలహీనంగా ఉన్నప్పటికీ కూడా మీరు కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఎన్ని విభేదాలు ఉన్నా ముందడుగు వేస్తారు. మీ సీనియర్లతో ముందడుగు వేసి ఎన్నో విజయాలను పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక జీవితానికి అనుకూలంగా ఉంటుంది.
ఆర్థిక పరంగా ముందడుగు వేస్తారు. మీ సంపద కూడా గణనీయంగా పెరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా బృహస్పతి మీకు తోడుగా ఉంటాడు. శని ఆశీర్వాదం కూడా ఆర్థిక మద్దతునిస్తూనే ఉంటుంది. అదనంగా డిసెంబర్ ఐదు తర్వాత రెండు వేల ఇరవై ఆరులో రాహు మీ ఆదాయాన్ని పెంచడంలో కూడా సహాయం చేస్తాడు. చాలా గ్రహ స్థానాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. తద్వారా గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు. మొత్తం మీద పొదుపులన్నింటినీ ఎక్కువగానే చేస్తారు. ప్రేమ జీవితంలో అపార్థాలన్నీ తొలగిపోతాయి. అన్ని దృక్కోణం నుంచి కూడా మీరు బయటపడతారు. మిథున రాశి వారు ముప్పై సంవత్సరాల తర్వాత శని సూర్యుల సంయోగం కారణంగా మిథున రాశి జాతకులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. మిథున రాశిలో పదివింట్లో సూర్యశని సంయోగం కారణంగా ఈ కలయిక సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు వస్తాయి. కళలు, విద్య, వినోదము, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు సానుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపారం చేసేవారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారి కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకున్నటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఏమైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి మీ కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. వృత్తిలో, వ్యాపారంలో కూడా, ఉద్యోగంలో కూడా నిరంతర ఇబ్బందులున్నా అవన్నీ తొలగిపోతాయి. మీ ప్రయత్నాలు విజయం సాధించి ముందడుగు వేస్తారు. అద్భుతంగా ఉంటుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఆస్తి, రియల్ ఎస్టేట్ లేదంటే వాహనం కొనాలని ప్లాన్ చేసే వారికి కూడా ప్రత్యేకంగా ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా సగటు కంటే ఎక్కువ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. అనుకూలమైనటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. ప్రేమ మరియు వివాహ దృక్కోణం నుంచి కూడా మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. చాలా ఫలితాలు అనుకూలంగానే ఉంటాయి. వృత్తిలో మరియు వ్యాపారంలో, ఉద్యోగంలో అయినా సరే నిరంతరము ఇబ్బందులు ఉన్నా అవన్నీ అధిగమిస్తారు. మీ ప్రయత్నాల్లో విజయం సాధించే బలమైన అవకాశం ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఆస్తి, రియల్ ఎస్టేట్ లేదంటే వాహనం కొనాలనుకున్న ప్లాన్ చేసిన వారికి కూడా ప్రత్యేకంగా అద్భుతంగా ఉంటుంది. అన్ని రంగాల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. అన్ని అవకాశాలు మీరు అందిపుచ్చుకుంటారు. సామరస్యంగా ముందడుగు వేస్తారు. వీలైతే కనీసం పది మందికి దృష్టిలో ఉన్న వ్యక్తులకు ఆహారం ఇస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ముప్పై సంవత్సరాల తర్వాత శని సూర్యుల సంయోగం ఎంత అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి ఈ యొక్క సంయోగము అద్భుతమైనగా కలిసి వస్తుంది. ఈ యొక్క సంయోగం ఈ రాశి లగ్న గృహంలో జరగటం వల్ల మీనరాశి వారికి సమయంలో ప్రజాదరణ పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు చూస్తారు. అవిహ అవివాహితులు వివాహ ప్రతిపాదనలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. అనుకున్న ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. జీవితంలో వివిధ అంశాల్లో సవాళ్లున్నా అవన్నింటినీ అధిగమిస్తారు. విజయ మార్గంలో ఉండడానికి జాగ్రత్త మరియు కష్టపడి ముందుకు సాగడానికి ఇది అద్భుత సమయము. మీ కెరీర్ మీ కెరీర్లో సమతుల్యతను కాపాడుకోవడానికి, ఆరోగ్యానికి అనుగుణంగా మీ బాధ్యత నిర్వహించుకోవడానికి, మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఇది ఒక అద్భుత సమయము. మీ సామరస్యాన్ని మించి పనిచేయటం వల్ల మీ ఆరోగ్యంపై కూడా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా గణనీయమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కుటుంబంలో సంబంధాలన్నీ బలపడతాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునే కాలం వచ్చేసింది. మీనరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కొన్నేళ్ల తర్వాత వస్తున్న ఈ యొక్క అదృష్టము రెండు వేల ఇరవై ఆరు మీ జీవితాన్ని మార్చేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉండబోతుంది. కష్టపడి పనులు సకాలంలో పూర్తి చేస్తే, మీ నైతిక నిధులను అలాగే కార్యాలయ నియమాలను పాటిస్తే మీరు సీనియర్ల దృష్టిలో మీ స్థానాన్ని సంపాదించుకుంటారు. ఇదంతా కూడా సులభం కాదు, కానీ మీరు కష్టపడి పనిచేయగల ఉంటుంది పనిచేయవలసి ఉంటుంది. కానీ మీరు కష్టపడి పనిచేయడానికి భయపడకపోతే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ యొక్క సంబంధిత విషయాల్లో బృహస్పతి పెద్దగా సహాయం అందించకపోవచ్చు, కానీ మీరు మాత్రం కష్టపడి పనిచేస్తే విజయం మీదే అవుతుంది. ఆర్థిక పరంగా కూడా ముందడుగు వేస్తారు. కెరీర్లో ఏదైతే పోగొట్టుకున్నారో తిరిగి సంపాదించుకుంటారు. పెద్దగా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. కెరీర్లో మీరు పోగొట్టుకున్న ప్రతిదీ కూడా మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ఐదు ఇంటిపై దీర్ఘకాలిక ప్రతికూల ప్రభావం అన్నీ తొలగిపోతాయి. వివాహ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అన్ని రంగాల్లోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ మీరు తొల మీకు రాబోతున్నాయి. కుటుంబ జీవితము కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఇల్లు మరియు కుటుంబం యొక్క వాతావరణం అలాగే ఉంటుందని మీకు చెప్పవచ్చు. క్లిష్ట పరిస్థితులు వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ కూడా అధిగమిస్తారు. అన్నింటినీ కూడా అధిగమించి ముందడుగు వేస్తారు. కుటుంబ వాతావరణం అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి మీకు అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైన ఫలితాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితము ఎంతో అద్భుతంగా కన్నీయంగా ఉండబోతుంది. ముప్పై ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క గ్రహాల స్థితిగతులు ఈ రాశి వారి జీవితాన్ని మార్చిపోతుంది. మీనరాశి వారి ఆరోగ్యం పట్ల కూడా మెరుగుపడుతుంది. కెరీర్లో గొప్ప యోగాలను చూస్తారు. అనుకున్న ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. భాగస్వామి వ్యాపారం నుంచి కూడా ముందడుగు వేస్తారు. మీనరాశి వారికి ముప్పై ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగము ఈ రాశి వారి జీవితంలోనే లాటరీ తగిలేటటువంటి రోజులు రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.